నారాయణ నారాయణ, అరే నీకు జ్వరం తగ్గలేదే, స్కూల్ నాటకానికి ఎలాగొస్తావు?
అప్పటికి తగ్గిపోతుందిలే. గోపి, నాటకంలో నీదేం వేషం?
దిక్కులేని కుందేలు పిల్ల వేషం.
నాటకంలో కూడా దిక్కులేని వేషమేనా?
ఆ కుందేలు పిల్ల తల్లిని ఒక సింహం చంపేస్తుంది.
సింహం అంటే ఎలా ఉంటుంది?
పెద్ద జమీందారు గారు లేరు, ఆయనలాగా అని ఉంటుంది.
ఆ తర్వాత ఏమవుతుంది?
ఆ కుందేలు పిల్ల అంటే నేను షూ మీద పగ తీర్చుకుంటాను.
ఎలాగా?
నాటకంలో చూస్తావుగా.
చూడు గోపి, భయపడకూడదు, ధైర్యంగా యాక్ట్ చేయాలి.
ఓ మీరే చూస్తారుగా, చిన్నబాబు గారు చిట్టయిపోయి మీకు పెద్ద ఉద్యోగం ఇస్తారు. తాత నువ్వు కూడా చూడు.
అలాగే, నేను పైనుంచి చూస్తుంటాను, నువ్వు బాగా యాక్ట్ చేయాలి.
ఓ నువ్వు సరసరిగా వేయాలి.
ఓ
ఇది వేసుకో.
పాస పస సరిస పాస పప్పమగారి పదమా మపగ గమరి రిగస గొంతు విప్పినే పాటి తిన్నా గుమ్మై పోతారు మీరంతా. గొంతు విప్పినే పాటి తిన్నా గుమ్మై పోతారు మీరంతా. గజ్జ కట్టినే నాడి తిన్నా ఓహో గజ్జ కట్టినే నాడి తిన్నా చిత్తైపోతారు మీరంతా. గొంతు విప్పినే పాటి తిన్నా గుమ్మైపోతారు మీరంతా.
ఇది వట్టి పాత ట్యూన్, మా వద్దు వద్దు వద్దు.
Wait wait wait.
నాతోటి జీకెవ్వరు, నాతోటి జీకెవ్వరు, ఈ ఉగ్రారణ్యమున నాకెదురుగా నిలిచి గెల్వలేరు గెల్వలేరు, నాతోటి జీకెవ్వరు. మంచికి పోయి మలమలమాడి తిండి లేక సగమైనాను. అలిపుడు యోచుపుడు గమనిపుడు నమటన్ వచ్చిన దారిన్ నెరికపోవన్, వచ్చిన దారిన్ నెరికపోవన్, నాతోటి జీకెవ్వరు.
మామ సింగం మామ, ఏమి న్యాయం మామ, దిక్కులేక అడవిలోన తిరుగు పక్క జంతువులను జాలి లేక చంపనీకు మర్యాద, మా మొరయైనా వినబుద్ధి మారిపోదా. మామ సింగం మామ, ఏమి న్యాయం మామ.
దులిపెద బుల్లెమ్మో దుమ్ము దులిపెద బుల్లెమ్మో, ఎవ్వరి న్యాయం వారిది లేవే, సాయకారములు చాలును పోవే.
నీవు స్వర్గసీమలో, నేను ఇలా భూమిలో, ఒకరికొకరు దూరమౌచు దిక్కు తోచకుంటిమి. ఒంటరిగా నన్ను విడిచి ఒక్కదాన్నిగా చేసి ఉన్న రూపు మాసిపోయి ఎక్కడ నీ ఉన్నావో. అమ్మా పోతివా, అయ్యో పోతివా, అమ్మా పోతివా, అయ్యో పోతివా, ఎన్ని జన్మలకు మళ్ళీ నిన్ను నేను చూతునో, నిన్ను నేను చూతునో. వినవే బేలా నా ముద్దు బాల, నీవింత చింతింపనేలా ఇలా పగపేలా ఇలా, యుక్తి చేత శక్తి పరుల గెలవచ్చునే, యుక్తి చేత శక్తి పరుల గెలవచ్చునే, ఎంత వారినైనా నేల కల్పవచ్చునే, ఎంత వారినైనా నీట కల్పవచ్చునే. రండి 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 లెండి మన బలము చూపరండి, కదలి రండి ఆ సింహమ్మును రూపుమాప. రండి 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 లెండి మన బలము చూపరండి, కదలి రండి ఆ సింహమ్మును రూపుమాప. తొండం పెంచిన ఏనుగా తోక ముడిచి మాట్లాడవు,
నాకు భయం.
ఆంజనేయుని సంతతివే కోతి బావ నువ్వేమంటావు?
నే రామ భక్త హనుమాన్ శ్రీరామ రామ రామ, నే రామ భక్త హనుమాన్ శ్రీరామ రామ రామ. నరసింహమూర్తి అంటే నాకెంతో భక్తి భగవాన్. పాపాయివైన నీవు గొప్పోళ్ళ గెల్వలేవు, గొప్పోళ్ళ గెల్వలేవు.
పుట్టిన వారు ఎన్నటికైనా గిట్టకపోరండి. అరే సూరత్వానికి చిన్న పెద్ద తేడా లేదండి. తల్లి మాటనే పాలించుటకే శపథం పట్టాను. సింగమ్మును నే జూలు పట్టుకొని వంగదీస్తాను. ధగ ధనిక ధగ ధా. సింగమయ సింగమయ బుల్ బుల్ బుల్, నువ్వు సానా సానా మంచి వాడివి bull bull bull
శాబాష్!
bull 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 ఆహా bull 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 bull. పొగరు బట్టినోడొకడు బుల్ బుల్ బుల్, నీకు పోటీగా వచ్చాడు బుల్ బుల్ బుల్. ఇంత గొప్ప వాడవయ్యా బుల్ బుల్ బుల్, ఇహ ఎలా ఊరుకుంటావు బుల్ బుల్ బుల్. ఉన్నాడు సోగ్గాడే కొత్తవాడు, ఆహ ఇక్కన్నే ఉన్నాడు చూడు చూడు సోగ్గాడు. బావిలోన గూరుతోని బలేడావు కొట్టుకుంటూ జూల విసురుతున్నాడు సోగ్గాడు. వనమంతా తిరుగుతూ వనరాజును నేనంటూ నాతో సరి ఎవడంటూ మీసం మెలి పెడతాడు సోగ్గాడే కొత్తవాడు. ఆహ ఇక్కన్నే ఉన్నాడు చూడు చూడు సోగ్గాడు.
ధిక్కారమును సైతునా భగవాని ధిక్కారమును సైతునా. ఈ అరణ్యములో ఇంకొక్క మనగాడు నేనే ముగరాజునని నెక్కి తిరుగుతూ ఉంటే వధింపక వీణ్ణి మర్దింపక చించి చండాడక పట్టి పాలార్చక ధిక్కార ధిక్కార ధిక్కార.
కోరసింగమును చంపిందో రన్నో చిన్నన్న, అన్నో చిన్నన్న, ఓ అన్నో చిన్నన్న, ఓ అన్నో చిన్నన్న, ఓ అన్నో చిన్నన్న.